మీకు తెలుసా, ఒక పేద కుటుంబం దేవుణ్ణి ఏమని ప్రార్థిస్తుందో మనం ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక ధనవంతురాలైన స్త్రీ ఉంది. అయితే ఆమె దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ. ఒక దినమున ఆమె తన కుటుంబంతో కలిసి భోజనపు బల్ల దగ్గర కూర్చుంది. కుటుంబం అంతా టిఫిన్ చేస్తుండగా ఆమె మనసులోనికి ఒక ఆలోచన వచ్చింది. ఒక పెద్ద రొట్టెని తీసుకొని వారి ఇంటి నుండి సుమారు అర కిలోమీటర్ దూరంలోని వాడలో నివసిస్తున్న ఒక పేదవాని ఇంటికి వెంటనే వెళ్ళి ఇవ్వాలనేది ఆలోచన. ఆమె ఈ విషయాన్ని తన భర్తకు తెలియచేయగా ఆయన, ముందు మనం టిఫిన్ చేసిన తర్వాత నెమ్మదిగా వెళ్ళి ఇవ్వచ్చులే, లేకపోతే పనివాళ్ల చేతనైనా పంపిద్దాము అన్నారు. కానీ ఆమె ససేమీరా అన్నది. వెంటనే వెళ్ళి ఇవ్వాలండి, ఆ రొట్టెని వారికి అందించాలి అని ఎవరో నాకు ఇలా ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది. తన ఆత్మ ప్రేరేపణను ఆమె ఎదిరించలేకపోయింది. ఎలాగోలా భర్తకు నచ్చ చెప్పి ఒక పెద్ద రొట్టెని తీసుకుని బయలుదేరింది. ఆమె గబగబా నడుచుకుంటూ వెళ్ళి ఆ వాడను చేరుకుంది. ఆమె ఆ పేదవాని గుడిసెను సమీపించే కొలది ఆ గుడిసెలో నుండి ఒక మెల్లని స్వరం తనకు వినిపించింది. అదేమిటో తెలుసుకోవాలనే వాంఛతో ఆమె ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఆలకించసాగింది. ఆ పేదవాడు ప్రార్థన చేస్తున్నాడని గ్రహించింది. అతడు కొన్ని విషయాల గురించి ప్రార్థనలో ప్రస్తావించిన తర్వాత, ప్రభువా, నాకు సహాయం చేయుము, నీవు నాకు తప్పక సహాయం చేస్తావు, నీ వాగ్దానము నిరర్ధకం కానేరదు. నేను నా భార్య పిల్లలు భోజనం చేసి సరిగ్గా ఒక దినం పూర్తయింది. నీవు పంపిస్తావని నాకు తెలుసు, నువ్వు మరలా మన్నాను కురిపించగలవు అన్నాడు. ఆ స్త్రీ ఇంకా వేచి ఉండలేకపోయింది. ఆమె తలుపు తెరిచి లోపలికి వెళ్ళి అవును అన్నది. ఆమె ఇంకా, దేవుడు మీకు సహాయం పంపించాడు, ఈ రొట్టెని తీసుకుని మీ కొరకు చింతించున్న వాని మీద మీ భారం వేయండి, మీకెప్పుడు కొరత వచ్చినా మా ఇంటికి రండి అని ఆప్యాయంగా పలికింది. ఆ పేద కుటుంబం ఆ పెద్ద రొట్టెని స్వీకరించి దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు. ధనవంతురాలైన ఆ స్త్రీ కూడా ఈ విధంగా దేవుడు అక్కర్లో ఉన్న వారి దగ్గరకు తను నడిపించినందుకు దేవునికి కృతజ్ఞతరాలై నిలిచింది. మనందరం కూడా మన అవసరతలో తప్పక దేవుని పాదాలు పట్టుకుందాము. ఆమేన్.